ఇది చాలా మనకి ఎంతో చాలా అనుబంధమైన విశ్వాసంగా ఉండటం, వీటిని మనం పెంచడం వల్ల మనకి స్ట్రెస్ అనేది ఎస్పెషల్లీ మనుషులకి ఈ కాలంలో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఎందుకంటే ఒక పరుగు పందెంగా తయారైంది జీవితం. ఈ పరుగు పందెమైన జీవితంలోని మనకి ఈ మాత్రం ఎంతో కొంత రిలీఫ్ వస్తుందంటే ఈ మా పెంపుడు మన వీటిని, ఈ కుక్కల్ని పెంచుకోవటం ద్వారా, వీటిని మనం సాకటం ద్వారా, వీటితో అనుబంధం పెంచుకోవడం ద్వారా మనకి ఎంతో రిలీఫ్ వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు అది ఒక వ్యాధిని, ఒక రెండు వ్యాధుల్ని, ముఖ్యంగా మనకు సోకే వ్యాధుల్ని, ఇంతకుముందు మనకు అందరికీ తెలిసిందే అది రేబీస్. ఇప్పుడు కొత్తగా లెప్టోస్పైరోసిస్ అని కూడా అది వస్తుంది. ఈ రేబీస్ అనేది మీకు తెలుసు, అది మనిషికి కరిచినట్టయితే పిచ్చిలాగా వచ్చేసి నీళ్ళు చూస్తే భయపడుతూ ఇంకా ఆ వ్యాధికి నివారణ ఉండదు, అంటే మనకి చనిపోవటం. అలాగే ఈ లెప్టోస్పైరోసిస్ వల్ల మనకి మనుషులకి ఏమొస్తుందంటే జాండీస్ వస్తుంది, పక్షవాత, సారీ, పచ్చకామెర్లు అంటారు. ఈ పచ్చకామెర్లు అనేది కూడా జ్వరంతో ఉండి మామూలు పచ్చకామెర్లు మందులతోనో లేకపోతే పత్యాలతోనో తగ్గుద్ది, కానీ ఇది ఏ విధంగా కూడా తగ్గదు. ఈ లెప్టోస్పైరోసిస్ ద్వారా వచ్చే వ్యాధి ఇది కూడాను చాలా దగ్గర అంటే మన ఏరియాలో ఇంకా కనిపించలేదు, కానీ తిరుపతి, చెన్నై ఆ ఏరియాలో వచ్చింది ఇది. అది అందువల్ల ఆ వ్యాధికి కూడాను ఈ రెండింటికి వీటికి మనం రెగ్యులర్గా టీకాలు వేయించుకోవడం అనేది అవసరం. ఈ టీకాలకు ఒక క్యాలెండర్ ఉంటుంది, ఆ క్యాలెండర్ ప్రకారం మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక డాగ్స్కి సంబంధించి మీకు ఇప్పుడు అన్ని గ్రూమింగ్ సెంటర్లు అన్నీ వచ్చాయి. అంటే వేరే వ్యాధి అంటే సింపుల్ చర్మ వ్యాధులు ఉంటాయి, ఆ చర్మ వ్యాధులు కూడా మనకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక పశువుల నుంచి తీసుకున్నట్టయితే ఎస్పెషల్లీ మనం పాలు, గుడ్లు, మాంసం తింటాం, అంటే తీసుకుంటాం. పాల ద్వారా అంటే ఇది కొన్ని వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. టీబీ ఒకటి, అలాగే అంటే ఆవుల్లో కానీ వాటిల్లో ఉన్నట్టయితే రావాల్సి వచ్చేటట్టు ఉంది. అలాగే బ్రూసెల్లోసిస్ అనే కొత్త వ్యాధి ఉంది. బ్రూసెల్లోసిస్ అంటే మన ముఖ్యంగా